ఒక్కసారిగా బీహార్ ఉలిక్కి పడింది. ఎందుకంటే ఇప్పుడు నితీష్ కుమార్ ఒక సమృద్ధి యాత్ర అనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు కదా, ఆ కార్యక్రమం సేవాన్ జిల్లాలోని సమృద్ధ్ అనే ఒక గ్రామం మీద ఉంది. ఆ గ్రామము హుస్సేన్ గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది. ఆ గ్రామంలో ఆయన ఈ సభ నిర్వహిస్తున్నాడు. ఆ దగ్గరలోనే అక్కడ ఒక ఇల్లు పేలి గాలిలో ఎగిరి కింద పడింది. అందులో ఉన్నటువంటి అన్సారీ అనే ఒక వ్యక్తి కూడా చనిపోయారు. ఎందుకంటే అక్రమ టపాసులు అక్కడ తయారు చేస్తున్నారట. అంటే ఒక చిన్నపాటి పరిశ్రమ ఏర్పాటు చేశారు. మరి జిల్లా యంత్రాంగం ఏం చేస్తుంది? జిల్లా మొత్తం కూడా మేము భద్రతా ఏర్పాట్లు చేశామని అక్కడ ఎస్పీ, డిఎస్పీ అందరూ కూడా చెప్తున్నారు. కానీ అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటంటే ఆయనకి దగ్గరలోనే ఐదు వందల మీటర్ల దూరంలోనే ఈ సంఘటన జరిగింది. ఆ సంభవం, ఆ యొక్క సౌండ్ వినబడింది. పైగా అక్కడ అదేదైతే ఆ ఇల్లు ఎగిరిపడిందో అక్కడ ఆ టపాస్కాయలకి యొక్క దీనికి, ఆ పేలుడు దీనికి అవి కూడా కనిపించాయి. దాంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఉలిక్కిపడ్డారు. అందరూ అప్రమత్తమయ్యి వెంటనే అటైతే పరుగులు తీశారు. అక్కడ ఎవడైతే ఉన్నాడో అన్సారీ, అన్సారీ అక్కడ అక్రమంగా ఆ టపాసులు ఏమొచ్చి కాల్చాడంటో అతను చనిపోయాడు. కుటుంబ సభ్యులకు గాయాలయ్యాయి. మరి ఇంకేం భద్రత ఏర్పాటు చేశారు అంటే ఇక్కడ ఒక అక్రమ టపాస్కాయలు ఉన్నాయన్న విషయమే తెలుసుకోలేకపోతే ఇంకా పోలీసులు దేనికి? ఏంటి ఆ భద్రత ఏర్పాట్లు? అంటే రోడ్ల మీద ఎవరు లేకుండా సామాన్యులకి ఇబ్బందులు కలిగించే విధంగా సీఎం వస్తే పక్కన అందరినీ చీప్గా చూసేటటువంటి పరిస్థితి తప్ప ఏం భద్రత ఏర్పాట్లు చేశారు? ఒక సీఎం అనే కాదు, ఈరోజు ఏదైనా జరగరాని జరిగితే ఏంటి పరిస్థితి? పక్కింట్లో వాళ్ళు ఏదైనా చనిపోతే ఏంటి పరిస్థితి? ఇలాంటి వాటిని ఇప్పుడు సీఎం వస్తేనే చేస్తారా? కానీ సీఎం వచ్చాక కూడా ఇలాంటివి పట్టించుకోకపోతే, ఇలాంటి వాళ్ళని అరికట్టలేకపోతే ఇంక మామూలు సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? సామాన్య రోజుల పరిస్థితి ఏంటి? ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సరే, వాడు చేసిన తప్పుకి వాడే చచ్చాడు, కానీ పక్కింటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ మొత్తం అటువైపులు ఇటువైపులు పారిపోయారు. అప్పటికే సభ దగ్గర కొందరు ఉన్నారు. ఆ ముస్లిం ఉన్నటువంటి వారు కూడా ఎటోలటు పారిపోయారు. ఆ మొత్తానికి ఇదంతా కూడా ఒక వైఫల్యం. అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏం చెప్తున్నాయంటే మన పోలీసు వ్యవస్థ అన్నీ కూడా పై పైన మాత్రమే చూస్తారు. ఇలాంటిది ఇప్పుడే కాదు, బీహార్ రాష్ట్రం అనే కాదు, చాలా రాష్ట్రాల పోలీసుల పరిస్థితి ఇలాగే ఉంది.